దర్శిలో వివిధ రాజకీయ పార్టీలు నలుదిక్కుల పార్టీ బ్యానర్లతో ద్వారాలను పోటాపోటీగా ఏర్పాటు చేశారు. దర్శి గడియార స్తంభం సెంటర్ ఇప్పుడు రాజకీయ హాట్ టాపిక్గా నిలిచింది. పొదిలి రోడ్లో వైసీపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సిద్ధమంటూ ద్వారం ముందుగా ఏర్పాటు చేశారు. అద్దంకి రోడ్లో నారా భువనేశ్వరికి స్వాగతం పలుకుతూ టీడీపీ నాయకులు ద్వారం ఏర్పాటు చేయగా, కురిచేడు రోడ్లో జనసేన నాయకులు మేము కూడా సిద్ధమంటూ ద్వారాలను ఏర్పాటు చేశారు. వీరికి పోటీగా చౌటపాలెం రోడ్లో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పుట్లూరి కొండారెడ్డి ఆధ్వర్యంలో దేనికైనా మేము సిద్ధమంటూ ద్వారం ఏర్పాటు చేశారు. వైసీపీ తప్ప మిగిలిన రాజకీయ పార్టీల అభ్యర్థులను ఇప్పటి వరకు ఎవరూ ప్రకటించలేదు. నాయకులు మాత్రం తమ కేడర్ కోసం పోటాపోటీగా దర్శిలో తమ పార్టీ ఫ్లెక్సీలతో ద్వారాలను ఏర్పాటు చేసి దర్శి నియోజకవర్గంలో రాజకీయ చర్చకు తెరలేపే విధంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ పార్టీ ద్వారాల ఏర్పాటుపైనే చర్చ నడుస్తుండటం విశేషం.
అన్న హైకమాండ్కి పంపిస్తున్నా.